సంతోషం tv న్యూస్ కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. గజపతి నగరం నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి మరిపెల్లి మధుపడ విస్తృత పర్యటన. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు ఓట్ల రూపంలో మళ్లీ ఆశీస్సులు అందించాలి. వైసీపీ అభ్యర్థి కోలగట్ల వీరభద్రస్వామి అభ్యర్థన. విభిన్న ప్రతిభావంతులకు, వయోవృద్ధులకు తమ ఇంటి వద్దనే ఓటు వేసే అవకాశాన్ని కల్పించిన ఎన్నికల కమిషన్. విజయనగరం నియోజకవర్గంలోని నారా లోకేష్ యువగళం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. లోకేష్ మాటలు వాడుతూ రాష్ట్రానికి రాజధాని ఒకటే కావాలి, మూడు రాజధానులు పేరు చెప్పి ఒకటి కూడా కట్టలేదు. మరలా మన ప్రభుత్వం వస్తుంది, రాజధాని అమరావతి కడదాం. వన్ మంత్ లో మన ప్రభుత్వం వస్తుంది, ఇరవై లక్షల ఉద్యోగులు కల్పిస్తాం. నిరుద్యోగులకు అవసరమైన స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ ఇచ్చి వారిని ఆర్థికంగా అభివృద్ధి చేస్తాం. మీరొక్క పని చేయాలి, వచ్చే ఎన్నికల్లోని మే పదమూడో తేదీన రెండు ఓట్లు వేసి గెలిపించాలని అన్నారు.
విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తామని ఆనాడు హామీ ఇచ్చారు. ఒక్క పరిశ్రమ తీసుకొచ్చారు, ఒక్కరికి ఉద్యోగం కల్పించారు, ఒక్కరికైనా ఉపాధి వచ్చింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పేపర్లు చదువు చదువుదాం, ఎక్కడ చూసినా హత్యలు, మానభంగాలు, గంజాయి, ఇదే కదా. అదే పక్క రాష్ట్ర పేపర్లు చదివితే ఈరోజు ఈ పెట్టుబడి, ఆ కంపెనీ వచ్చింది. ఇది కరెక్ట్ కాదు. పరిపాలన సౌలభ్యం కోసం ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, అది అమరావతి. కానీ అభివృద్ధి అభివృద్ధి వికేంద్ర జగన్మోహన్ రెడ్డి గారు మన విశాఖపట్నంలో సభ పెడుతూ మీలాగనే ఎవరు అడిగారు, ఆంటర్ప్రినర్కి సూచనలు ఏంటి అని. ఆయనకి ఆంటర్ప్రినర్ అంటే ఏంటో తెలియట్లేదు, దాని అర్థం ఏంటో తెలియదు పాపం. అందుకే ఆయన సమాధానం చెప్పలేకపోయాడు. అలాంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి అయ్యారు కనుకనే ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. తిరిగి IT మన విశాఖపట్నాన్ని IT రాజధానిగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you. నేను బలంగా నమ్ముతాను. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ మన పిల్లల గురించి ఆలోచిస్తారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు, ఉపాధి కల్పిస్తే ఆ కుటుంబాల జీవితాలు మారిపోతాయని బలంగా నమ్మే వ్యక్తి చంద్రబాబు గారు. అందుకే ఆయన ఎప్పుడు కడతాడు తల్లి. ఆ ప్యాలెస్ లోపల ఏముందో నాకు తెలియదమ్మా, చూడాలి, అంత ఎందుకు ఖర్చు పెట్టారో తెలుసుకోవాలి. ఒక నెల తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, దానికి మెరుగ్గా దేనికి వాడచ్చు ఏంటనే తప్పనిసరిగా మేము కనుక్కుంటాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఇటుక కూడా అక్కడి నుంచి మేము తీయము. కూల్చితం తెలుగుదేశం పార్టీ బ్లడ్లో లేదు.
రైట్ లోకేష్.
గజపతి నగరం నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి మరుపల్లి మధుపడ తదితర గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి టీడీపీకి ఓటు వేయడం వల్ల కలిగే ప్రయోజనాలు, గడిచిన ఐదు సంవత్సరాల ప్రజలు ఏ విధంగా నష్టపోయారు, సమాజంలోని ఒక వర్గం కాదు ధనిక పేద అని తేడా లేకుండా అన్ని వర్గాల వారు తీవ్రంగా నష్టపోయారని, మరలా అటువంటి పాలన మనకు వద్దని, సక్రమైన పరిపాలన అందించే చంద్రబాబుకు ఓటేయాలని, ఓటర్లందరూ నిజమెరిగి ఓటేయాలని అన్నారు.
బీజేపీ నాయకులకి, అలాగే మరుపల్లి గ్రామస్తులకి, పత్రికా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే చాలా సమయం అయింది, ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది, ఎక్కువసేపు లేకుండా రెండు నిమిషాలు మాట్లాడతాను. రేపు సోమవారం జరగనున్న ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఎలక్షన్స్ని ఖచ్చితంగా మీరందరూ కూడా మీ భవిష్యత్తు నిర్ణయం జరగ నిర్ణయించే ఎలక్షన్స్ అని మీరు భావించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సోదరుడు సురేష్ గారు చెప్పినట్టు డెబ్బై ఐదేళ్ల పరిపాలన చేసిన ఆంధ్రప్రదేశ్లో కేవలం రెండు రెండు కోట్ల తొంభై ఆరు లక్షలు అప్పు చేస్తే, రెండు లక్షల తొంభై ఆరు వేలు కోట్లు అప్పు చేస్తే కేవలం ఐదేళ్ల పరిపాలనలో పది లక్షల కోట్లు పరిప అప్పు చేశారు ఈయన. మరి అలాంటి అప్పు రాష్ట్రాన్ని ఎటువైపు దారి తీసుకెళ్తుందంటే ఎటువైపు తెలియని పరిస్థితి. ఎందుకంటే ప్రతి వస్తువు మీద అధిక ధర, ఎటు చూసినా కూడా అభివృద్ధి లేదు, గ్రామాల్లో అభివృద్ధి లేదు, నియోజకవర్గంలో అభివృద్ధి లేదు, రాష్ట్రంలో అభివృద్ధి లేదు. పద్నాలుగు పద్నాలుగేళ్ళు పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారిని మనం ఎంతో విజనరీ లీడర్ని మనం పక్కన పెట్టి ఎవరో నాలుగు వేల కిలోమీటర్లు నడిచారని అందరినీ హత్తుకున్నాడని ఒక అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టారు. మరి అలాంటి పరిస్థితి ఉన్న ఈ రాష్ట్రంలో ఇంకోసారి ఆయనకు అవకాశం ఇస్తే రాష్ట్రం మరీ దయనీయ స్థితికి వెళ్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు ఒకటే ఆలోచన చేయండి, గెలిచి గెలవక ముందు ఆయన నాలుగు వేల కిట్టు కిలోమీటర్లు నడిచి ప్రజలతో మమేకమై ఉన్నా అని చెప్పారు. మరి గెలిచిన తర్వాత ఆయన ఎక్కడ అందుబాటులో ఉన్నారు? ఎన్నిసార్లు ఈ విజయనగరం జిల్లా వచ్చారు? ఎన్నిసార్లు గజపతినగరం నియోజకవర్గంకి వచ్చారు? ఎన్నిసార్లు ఈ నియోజకవర్గం పట్ల చిత్తశుద్ధి చూపించారు? మీరు ఒకటే ఆలోచన చేయండి. ఏ రకంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధి చూపించారో అదే విధంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి అప్పల నరసయ్య గారు కూడా ఆయన ఏ రోజైనా ఈ నియోజకవర్గం అభివృద్ధి చేశారా? గత ఐదేళ్ళలో ఎవరికైనా ఈ గ్రామంలో ఎప్పుడైనా వచ్చారా? ఏమైనా అభివృద్ధి పనులు చేశారా? కొంత గట్టిగా చెప్తే నేను మీ మరి మీ మీ సమస్య ఏమైనా వస్తే మీరు ఆయన దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఉందా? మరి దేనికంటే ఇంకోసారి ఆయనకు ఓటేయాలి.
మీరు ఒకటే చేయండి, ఈ స్థానిక ఎమ్మెల్యే అప్పలనరసయ్య గారిని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని తిరస్కరించే రోజు రేపు సోమవారం వస్తుంది. తిరస్కరించడానికి మీ పూర్తిగా హక్కు అయినట్టు ఓటు ద్వారా ఆయన వాళ్ళని తిరస్కరించి వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా మీరు చేయాలని. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకు అందుబాటులో ఉండాలనేది ప్రధానమైన ప్రధానమైన నినాదం. ఎందుకంటే ప్రజలకి ఎప్పుడైనా కష్టం వస్తే ఒక లీడర్గా ఆయన అందుబాటులో ఉండాలి. స్థానిక ఎమ్మెల్యే గారు కానీ చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారు కానీ ఇద్దరు కూడా అందుబాటులో లేని పక్షంలో మన రాష్ట్రాన్ని, నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారో వాళ్ళే నిర్ణయించుకోవాలి. చాలా విషయాలు మాట్లాడుకున్నాం. అయితే ఒకటే విన్నపిస్తున్నాను, ట్రాఫిక్ అంతరాయం ఎక్కువైంది. రేపు సోమవారం జరుగుతున్న ఎలక్షన్స్లో మా కుటుంబాన్ని ఎలాగైతే మీరు ఆదరించారో నన్ను కూడా ఆదరించి దీవించాలని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మా కుటుంబం గత నలభై సంవత్సరాలుగా పేరు కోసం, మంచి పేరు కోసం, మీ అభిమానం కోసం పనిచేస్తూ ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో నేను ఈరోజు రాజకీయాల్లో రావడానికి కారణం కేవలం ఆ మంచి పేరుని ఇంకొంచెం విధంగా మంచిగా తీసుకెళ్లి మీ అందరికీ సేవ చేసుకునే పరిస్థితుల్లో వద్దామనే ఆలోచనతో, మరి అలాంటి పరిస్థితి నాకు కల్పించాలని ఒక అవకాశం కల్పిస్తే ఒక అవకాశం మీద నేను బాగా పనిచేసే విధంగా ఉంటే ఇంకోసారి మీరు అవకాశం ఇవ్వండి. ఒక ఐదేళ్ళు నాకు ఇచ్చి చూడండి, ఏ రకంగా నేను అభివృద్ధి చేస్తాను ఈ నియోజకవర్గాన్ని మీరు చూసి నేను బాగా చేస్తేనే ఇంకోసారి నాకు అవకాశం ఇచ్చే విధంగా మీరు చేయాలని. మరి రేపున్ని రేపున్న ఎన్నికల్లో మనకిచ్చే రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకే ఓటేసి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే దేశంలో ప్రధానమంత్రిగా మోడీ గారిని కూడా మీరు గెలిపించే పరిస్థితి మీరు చూడాలని ఖచ్చితంగా వేదిక ద్వారా తెలుస్తున్నాను. అదేవిధంగా ఈవీఎం మిషన్స్ ఈ రకంగా ఉంటాయి. గత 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 ఎలక్షన్స్లో కూడా మీరు చూసే ఉంటారు. ఈ ఈవీఎం మిషన్స్లో అభ్యర్థుల పేర్లు ఉంటూ సింబల్ ఉంటుంది. మీరు సైకిల్ సింబల్ ఎక్కడైతే ఉందో అది చూసుకొని దాని పక్కన ఉన్న నీలం రంగు బటన్ నొక్కి మీ మీ తాలూకా ఓటు నమోదు చేసుకోవాలి. ఓటు నమోదు అయిన వెంటనే మీకు స్లిప్ వస్తుంది. ఆ స్లిప్ తీసుకొచ్చి వాళ్ళకి ఆ బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో వేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ప్రక్రియ అనేది మీకు ఇంటింటి ప్రచారం జరుగుతున్నప్పుడు మీకు తెలియజేస్తారు ఈ గ్రామ పెద్దలందరూ కూడా. కనుక రేపు సోమవారం జరిగే ఎలక్షన్స్లో నాకు మీ మీ గ్రామం నుంచి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మీ అందరినీ మనవి చేస్తున్నాను.
ఈ మరుపల్లితో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం సంక్రాంతి సంబరాలు ఇదే గ్రామంలో జరిపాం. కనీసం వంద మంది ఆడపిల్లలు వచ్చి అక్కడ ముగ్గులేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా గిఫ్ట్లు ఇచ్చి అందరినీ కూడా సంతోషపరచడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం సంక్రాంతి జరగాలని చెప్పేసి పిల్లలందరికీ కూడా యువతకందరికీ పిలుపునిచ్చి వెళ్ళాను నేను మొన్న సంక్రాంతికి. మా ఊర్లో లేని సంక్రాంతికి మీ ఊర్లోనే ఉన్నాను. అయితే ఈరోజు చాలా ఒక మూడు విషయాలు సూటిగా చెప్తున్నాను. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం అభిమానంతో వచ్చారు కాబట్టి, అది కాకుండా ఇంకెవరైనా వైఎస్ఆర్సీపీ మీద ఆశలు పెట్టుకున్న నా సోదరులు కానీ ఈ గ్రామ ప్రజలు ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి ఒక మాట చెప్తున్నా, ఎవరైనా ఎక్కడైనా మిగిలిపోతే అర్థమైపోయింది ఎవరు లేరని. కానీ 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 ఎవరైనా మిగిలితే రేపు ఓటేసాము శ్రీనివాస్ గారికి గెలిచారని చెప్పి కాదు, ఎవరైనా ఉంటే ఇప్పుడే కట్టులు తెంపుకుని ముందుకు వచ్చేయండి, సైకిల్ గుర్తు మీద ఓటేయండి. ఎందుకంటే ఎందుకంటే వచ్చేది చంద్రబాబు నాయుడే, సీఎం అవడం ఖాయం. రోజు రోజుకి రోజు రోజుకి వరద ప్రవాహంలో మనుషులు మారిపోతున్నారు, వైసీపీ నుండి టీడీపీలోకి వస్తున్నారు. అలాగే మన మహిళా మనులైతే మేము రెండు వేల పంతొమ్మిదిలో తప్పు చేసాం, ఈ దుర్మార్గుడికి ఓటేసి తప్పు చేసాం, ఆ రోజు మాకు ముద్దులు పెట్టాడని, తల నిమిరాడని, కాలినడకతో వచ్చాడని చెప్పేసి మేము ఓటేసినందుకు ఈ రోజు స్వయానాలు ఆడపిల్లల్ని రోడ్లు పెట్టి ఫ్యాన్ ఐదో నెంబర్లోనే ఉంటుంది హైయెస్ట్ స్పీడ్. మన దరిద్రం కొలితే నూట యాభై ఒకటిలో పెట్టాం, కరెంటు స్పీడ్ ఎక్కువైపోయి మన కరెంటు బిల్లులు మోత పెరిగిపోయింది. జోబులు కొట్టేసి లక్షల రూపాయలు మన డబ్బంతా దోచుకుంటున్న ఈ దొంగ ముఖ్యమంత్రి. ఎందుకు దొంగ ముఖ్యమంత్రి అన్నానంటే మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అయింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో పదుల సంఖ్యలో ముఖ్యమంత్రులు వచ్చారు. ముఖ్యమంత్రులు అందరూ కలిసి మన రాష్ట్రాన్ని అవసరానికి వాడిన అప్పు రెండు లక్షల తొంభై వేల కోట్లు. కానీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత
కులం, మతం, వర్గం, రాజకీయాలకు అతీతంగా పేదరికమే కొలమానంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని డిప్యూటీ స్పీకర్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి కోలగట్ల వీరభద్రస్వామి అన్నారు. ఐదేళ్ల పాటుగా సుపరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు ఓట్ల రూపంలో మళ్లీ ఆశీస్సులు అందించాలని అభ్యర్థించారు. ఈ రోజు నగరంలో ఇరవై ఒకటవ డివిజన్ నాగవంశం వీధిలో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆయన రాకను పురస్కరించుకుని స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. అధిక సంఖ్యలో అభిమానులు హాజరై కోలగట్లకు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా జనం నీరాజనాలు పలికారు. పూలమాలలతో అభినందించారు. అభివృద్ధి స్ఫూర్తి ప్రదాతకు స్వాగతం అంటూ సాలువలు కప్పి సత్కరించారు. మహిళలు హారతులు పట్టి విజయ తిలకాలను దిద్దారు. అడుగడుగునా పూల వర్షాన్ని కురిపించారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ కనకల నాగవల్లి మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమం అందించిన కోలగట్ల వీరభద్రస్వామిని అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు తమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఎన్నో ఏళ్లుగా తెలుగుదేశం హయాంలో నగరంలో ఉన్నప్పటికీ కూడా ఇటువంటి అభివృద్ధి ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. ఇప్పుడు తగుదనమ్మా అంటూ ఓటర్లను అడగడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. ఎన్నికల సమయంలో తప్ప ఎప్పుడూ కనిపించని వారు ఇంటింటికి తిరుగుతూ ఓట్లను అడగడం విడ్డూరంగా ఉందని అన్నారు. కానీ నిరంతరం ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం అహర్నిశలు శ్రమిస్తున్న కోలగట్ల వీరభద్రస్వామికి మద్దతుగా ప్రజానికం పెద్ద ఎత్తున నిలవడం గర్వంగా ఉందని చెప్పారు. అటువంటి నేతను మరోసారి గెలిపించుకుంటే నగరం మరింత అభివృద్ధి చెందుతుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. నాగవంశం కార్పొరేషన్ డైరెక్టర్ అవనపు లక్ష్మణరావు మాట్లాడారు. నగరం పైన ఉన్న మక్కువతో, అభిమానంతో అడుగడుగునా అభివృద్ధి చేస్తున్న ఘనత కోలగట్ల వీరభద్రస్వామికే దక్కిందని అన్నారు. అన్ని వర్గాల ప్రజలను తన అభిమానంతో బందీలను చేసి సంపూర్ణ మద్దతు కూడగట్టుకున్నారని అన్నారు. ఇటువంటి నేతలు మళ్లీ మళ్లీ గెలిపిస్తే నగరం ఎంతో అభివృద్ధి చెందుతుందని అన్నారు. కరోనా కష్టకాలంలో ఆయన చేసిన సేవలు మరువలేమని అన్నారు. ప్రజలపైన అభిమానం మక్కువ ఉన్నవారే ప్రజాసేవ చేసేందుకు శ్రమిస్తారని అన్నారు. మారుమూల ప్రాంతాలను సైతం మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజా అవసరాలను తీర్చాలని అన్నారు. అందుకే ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికల్లో పార్లమెంటు సభ్యులుగా బెల్లాన చంద్రశేఖర్ను, శాసనసభ్యులుగా కోలగట్ల వీరభద్రస్వామిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేయర్ విజయలక్ష్మి, ఇరవయో డివిజన్ కార్పొరేటర్ కంటుపుక్త తవిటిరాజు, బేరు సత్యనారాయణ, కాళ్ళ సత్యనారాయణ, కనకల గిరి, మోకరి సతీష్, కనకల రమేష్, కనకల అప్పన్న తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఒకటి డివిజన్లో ప్రచార నిమిత్తం గడప గడపకు మన కోలగట్ల వీరభద్ర స్వామి గారు వచ్చి ఉన్నారు. చేసిన అభివృద్ధిని ప్రజల మధ్యకి తీసుకెళ్లే కార్యక్రమం చేస్తుంటే ఇది ఓర్వలేనితనంగా చూసి చాలా మంది ఏవో ఏడ్చిపడుతున్నారు. ఈ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో సాగనీయం. ఎల్లప్పుడూ కూడా వీరభద్ర స్వామి గారికి అండగా నిలుస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఒకటా రెండా, ఊర్లో చూసుకున్న వీధిలో చూసుకున్న ప్రతి వీధి కూడా మా ఇరవై ఒకటి డివిజన్లో ప్రతి వీధి కూడా ఎంతో అభివృద్ధి చెందింది. ప్రతి సందు సందుకు కూడా రోడ్లు కానీ కాలువలు కానీ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. మరి కరోనా కాల కాలంలో కూడా ఎవరు కూడా బయట రాని పరిస్థితుల్లో ఇంటికి నిత్యావసర వస్తువులు కానీ అన్ని కార్యక్రమాలు చేసి పెట్టారు. ఇలానే వాటర్ నీటి ఫెసిలిటీ కూడా ఇబ్బంది లేకుండా చేశారు. ప్రతి సంవత్సరం కూడా నీటికి ఎంతో ఇబ్బంది పడేవారు గత గవర్నమెంట్లో. మరి ఈ గవర్నమెంట్ వచ్చేటప్పుడు నీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రోజు తప్పించి రోజు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారని అంటే అది ఎంతో మహత్తర కార్యక్రమం, అది మన స్వామిని చేశారని తెలియజేసుకుంటూ తప్పక సంతోషిస్తున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలు చూసి వారు లేక ఏవో అవాకులు చవాకులు పేలుతున్నా ఈ పనికి మాల తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఈ నాయకులు కానీ ఒకటే చెప్తున్నా, ఎప్పుడు కూడా మీరేమి చేయలేరు. మేము ఎప్పుడు కూడా స్వామినికి అండగా ఉండి ఎల్లప్పుడూ గెలిపించుకుంటాం. మేము ఈ రేపు వచ్చే ఎలక్షన్ లో కూడా ఇరవై ఒకటో డివిజన్ నుండి అత్యధిక మెజార్టీ గెలిపించుకొని మీకు స్వామిని కానుక ఇస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా సెలవు నమస్కారం తెలియజేస్తున్నాను.
సంక్షేమ పథకాలతో దూసుకుపోతుంది. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మారుమోగిపోతుంది. ఫ్యాన్ గుర్తుకి ఎంత వేగం ఓటు వేయాలని జనాలు తహతహలాడుతున్నారు. అలాగే ఇక్కడ మా ఎమ్మెల్యే గారు వీరభద్ర స్వామి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. పట్టణం బ్యూటిఫికేషన్ అయితేనేమి, అలాగే రహదారులు, కాలువలు, రోడ్ల నిర్మాణం అయితేనేమి ప్రతి వార్డు కూడా ఇంచుమించు కోటిన్నర పైనే మనకి డబ్బులు ఖర్చు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశారు. ప్రజలు ఆయన్ని ఎంత వేగం మళ్ళీ ఎమ్మెల్యేగా చూద్దామని తహతహలాడుతున్నారు.
ఫ్యాన్ గాలి అయితే చాలా స్పీడ్గా వీస్తుంది. వాళ్ళు ఏదో కళ్ళకు అంటున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మళ్ళీ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వమే మాకు వస్తుంది, ఇక్కడ కూడా స్వామి గారు మంచి అత్యధిక మెజార్టీతో గెలుస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్తే. డిప్యూటీ స్పీకర్ సోమని గారికి, నా మేయర్ గారికి, నా తోటి కార్పొరేటర్ అండ్ తర్వాత ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. మన ఇరవై ఒక డివిజన్, నేను కార్పొరేటర్ని. ఇరవై ఒక డివిజన్లో సంపూర్ణంగా అన్ని రోడ్లు, కాలువలు, స్ట్రీట్ లైట్లు ప్రతిదీ డెవలప్మెంట్ అయింది. సోమన్ని వచ్చే రావడం బట్టే మనకి గత టీడీపీ టీడీపీ ప్రభుత్వం ఉన్నా కూడా ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు చాలామంది వైఎస్ఆర్సీపీ ముర్దాబాద్ అంటారు. దేనికి ముర్దాబాద్ అంటున్నారు? వాళ్ళు ఏం చేసి పెట్టాడు టీడీపీ గవర్నమెంట్? మనకి ఏమి చేసి పెట్టలేదు. మనం ఇంత చేసి కూడా జై మన సిద్ధంగా ఉన్నాము. మన మేము వైసీపీకి తరపు నుంచి మేమంతా మాకు భారీ మెజార్టీతో మేము గెలిపిస్తున్నాం. వాళ్ళు సిగ్గు చేటగా దొంగచాటగా ఉండి ఏమో నానా రకాలుగా మాట్లాడుతున్నారు. టీడీపీ ప్రభుత్వం ఏం చేసి పెట్టింది? గత ప్రభుత్వం ఏం చేసి పెట్టింది? ఇన్ని సంవత్సరాలు పరిపాలించింది, ఏమైనా విజయనగరం డెవలప్మెంట్ చేసిందా? ఈ రోజు ఎలాగ మాట్లాడుతున్నారు? ప్రతి ఒక్కరు కూడా వచ్చి చేసి పెట్టాం. ఆనాఫ్ ఇది మొత్తం గల్లీ గల్లీ మనం చేసాం, ప్రతిదీ గల్లీ గల్లీ చేసాం. మా ఆనాఫ్ ఇది ఏంటి, నాగాస్ ఇది ఏంటి, మొత్తం ఇక్కడ ఎన్ని పద్దెనిమిది ఏరియాలు ఉన్నాయి, పద్దెనిమిది ఏరియాలు కూడా మొత్తం సంపూర్ణంగా అయ్యింది మా ఏరియా. ఏంటి మీరు మాట్లాడుతున్నారు ముర్దాబాద్ అని? మీరు అసలు ముర్దాబాద్, టీడీపీ గవర్నమెంట్ ముర్దాబాద్. మన వాలంటరీ వ్యవస్థని తీసి పాడేశాడు ఈ రోజు. తీసి పాడేయడమే ప్రతి ఒక్కరు పెన్షన్స్ కి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఆ అది ఎవరు గుర్తించలేదు. మన వైసీపీ రావడం, వాలంటరీ వ్యవస్థ ఉండడం బట్టే గడప గడపకి వెళ్ళి వాలంటీర్లు పెన్షన్స్ ఇచ్చారు మొన్నటి వరకు. ఆయన రిజైన్ చేసిమన్నారు కాబట్టి వాలంటీర్లు అందరూ రిజైన్ చేయబట్టే కాబట్టి ఈ రోజు పెన్షన్స్ అన్ని ఇలాగా చేయాల్సి వచ్చింది. ఎవరు చేశారు అది? మన టీడీపీ ప్రభుత్వం. మన వైసీపీ ప్రభుత్వం ప్రతి పథకాలు అతను అన్నందుకు ప్రతి పథకాలు అందరికీ చేరాయి. ఇల్లులు అనగా చేయూత, అమ్మఒడి, విద్యా దీవెన, మెత్తి ప్రతిదీ.
జిల్లాలో హోమ్ ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు వేయడానికి అవకాశం లేని ఎనభై ఐదేళ్ల పైబడిన వయోవృద్ధులు, నలభై శాతం వికలాంగత్వం దాటిన విభిన్న ప్రతిభావంతులు తమ ఇంటి వద్దనే ఓటు వేసే అవకాశాన్ని ఎన్నికల కమిషన్ ఈ ఏడాది కొత్తగా అందుబాటులోకి తీసుకువచ్చింది. హోమ్ ఓటింగ్ సదుపాయాన్ని వినియోగించుకోవడానికి ఎనభై ఆరు మంది దివ్యాంగులు, నూట యాభై ఆరు మంది వయోవృద్ధులు దరఖాస్తు చేసుకున్నారు. వీరి ఇళ్లకు వెళ్లి ఓటు తీసుకునే ప్రక్రియ మంగళవారం ప్రారంభించారు. సెక్టార్ అధికారుల పర్యవేక్షణలో పీఓలు, బీఎల్ఓలు, మైక్రో అబ్జర్వర్లు, పోలీస్ సిబ్బంది దరఖాస్తు చేసిన వారి ఇంటింటికి వెళ్లి రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో హోమ్ ఓటింగ్ చేయించారు.
సార్ ఇటు వచ్చాను సార్.
మీరు మీరుంటే అక్కడ కూర్చోండి.
చిన్న బల్ల ఓటింగ్ కంపార్ట్మెంట్ పెట్టడానికి చిన్న బల్ల
ఎలా
ఆవిడ దగ్గర అంటే ఆవిడ లెగలేదు కాబట్టి
ఆవిడ దగ్గర చూడండి చూడండి కాలు మీద
కాల్ చూసుకోండి.
సార్ ఒకసారి
ఆవిడ ఓటు వేయగల కింద నుంచి తీయాలి.
లేకపోతే ఇంత లాంగ్ పెట్టి లాంగ్లో నుంచి తీస్తాం సార్. అలా కాదు సార్. అంతే. ఓకే. ఓకే. అలా అలా ఒకసారి చేపెట్టి. ఓకే, అది కూడా ఇచ్చి. Okay sir.
ఇంకా ఉంది.
అడిగేట్టుగా అక్కర్లేదు, రెండోసారి ఒకసారి.
దీనికో ఫారం, దానికో ఫారం.
కాదు కాదు, వేలి ముద్ర. అన్న మీరు ఒకసారి ఇటు.
మరుపల్లిలో వైసీపీ ఎన్నికల ప్రచారం తలపించిన గ్రామ పండుగ సంబరం. మరుపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం చేసిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాజన్న దొర వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాజన్న దొర గారికి అడుగడుగున నీరాజనాలు పలుకుతున్న ప్రజలు. ఈ రోజు సాలూరు మండలం మరుపల్లి గ్రామంలో ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన సాలూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పీడిక రాజన్న దొర గారు ఈ సందర్భంగా జగనన్నను, నన్ను మరియు తనూజరాణి గారిని ఆశీర్వదించి మే పదమూడవ తేదీన అనగా సోమవారం జరగబోయే ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓట్లను బ్యాలెట్ నెంబర్ నాలుగు మీద ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను వారు అభ్యర్థించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.